హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికగా సంక్రాంతి వాట్సప్లో చిన్న కథ. నిశ్శబ్దంలోనే పెదవులపై చిరునవ్వు అనేటువంటి ఈ వాట్సప్ షేర్డ్ స్టోరీ ఇక వినండి. నిశ్శబ్దంలోనే పెదవులపై చిరునవ్వు ఇక వినండి. బస్సు వెళ్ళిపోయింది. రోడ్డు మీద రేగిన దుమ్ము నెమ్మదిగా కిందకు దిగుతుంది. కానీ మలుపు తిరిగిన ఆ బస్సు కిటికీలోంచి మనవరాళ్ళు ఊపిన చేతులు మాత్రం తాతగారి కళ్ళ ముందే ఇంకా కదలాడుతున్నాయి. గాలిలో అదృశ్యమైన ఆ రూపాల కోసం ఇంకా చేతులు ఊపుతూనే నిలబడ్డాడు ఆ పెద్దాయన. అంతవరకు మనసు నిండా నింపుకున్న సత్తువ ఒక్కసారిగా ఆవిరైపోయింది. భారమైన అడుగులతో ఇంటికి చేరాడు. మొన్నటిదాకా కిలకిలమంటూ పరుగులెత్తిన మనవరాళ్ల పాదముద్రలు ముంగిట ముగ్గుల మీద ఇంకా చెదిరిపోలేదు. కానీ లోపల అడుగు పెట్టగానే ఆ నిశ్శబ్దం ఆయన గుండెను పిండేసింది. ఆ కుర్చీ, ఆ గది, ఆ వాకిలి అన్నీ ఉన్నాయి. కానీ అందులో ప్రాణం లేనట్టుగా తోచింది. పిట్టలకు రెక్కలొచ్చాక ఎగిరిపోవటం ప్రకృతి సహజమే కదా. మరి తెలివైన మనిషికే ఎందుకింత ఆరాటం? ఈ బంధాలు బంధనాలు ఎందుకు ఇంతలా విలవిల్లాడిస్తాయి అని కుర్చీలో కూలబడి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఆ లోతైన నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ ఫోన్ మోగింది. కూతురి నంబరు చూసి హుటాహుటిన ఎత్తాడు. నాన్నా, ఇంటికి చేరుకున్నారా?
అవతలి నుంచి కూతురి గొంతులో ఆందోళన, అనురాగం. అలసిపోయారు, పనమ్మాయి వస్తుంది, ఆమెతో ఇల్లంతా సర్దించండి, మీరు మాత్రం వంగి వంగి పనులు చేయకండి, వేళకి మందులు వేసుకోండి నాన్న. సరేనమ్మా, నేను చూసుకుంటాను, మీరు జాగ్రత్త అని ఫోను పెట్టబోతుంటే, నాన్న ఒక్క నిమిషం, మీ మనవరాలు మీకు వాట్సప్లో ఒక పెద్ద మెసేజ్ పెట్టిందట, ఒకసారి చదవండి అని చెప్పి ఫోన్ పెట్టింది కూతురు. వణుకుతున్న చేతులతో కళ్ళద్దాలను సరిచేసుకుంటూ తాతగారు వాట్సప్ తెరిచాడు. పదిహేడేళ్ల మనవరాలు తన మనస్సును ఇలా అక్షరబద్ధం చేసింది. తాతయ్య, బస్సు ఎక్కినప్పటి నుంచి నా మనసంతా మనింటి దగ్గరే ఆగిపోయింది. ఈ నాలుగు రోజులు నేను గడిపింది పల్లెటూరులో కాదు తాతయ్య, ఒక అద్భుతమైన అనుభూతుల ప్రపంచంలో. నగరాల్లో మాకు డెలివరీ యాప్స్ ద్వారా అన్నీ దొరుకుతాయి. కానీ మీరు పొయ్యి దగ్గర నిలబడి వండించిన ఆ అరిసెల పాకం వాసన, ఆ గవ్వల గలగలలు ఏ హోటల్లో దొరుకుతాయి? ఆ పిండి వంటలు కేవలం తిండి పదార్థాలు కావు తాతయ్య, అవి మా మీద మీకున్న ప్రేమకు ప్రతీకలు. భోగి మంటల దగ్గర చలి కాచుకుంటుంటే మంట ఇచ్చే వెచ్చదనం కంటే మీ పక్కన కూర్చుంటే కలిగే భరోసా నాకెంతో నచ్చింది. తెల్లవారుజామున వీధిలో నడుస్తూ వెళ్తుంటే ఎదురైన ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఆపి మమ్మల్ని చూపిస్తూ, మీ మనవరాలా అని అడుగుతుంటే మీరు ఎంతో గర్వంగా, అవునండి మా అమ్మాయి పిల్లలు అని చెప్పినప్పుడు నాకు ఏనుగు అంబారీ ఎక్కినంత సంబరం వేసింది. నగరాల్లో పక్కింటి వాళ్ళ పేర్లు కూడా తెలియని మాకు ఈ పలకరింపుల ఆత్మీయత ఒక కొత్త లోకాన్ని పరిచయం చేసింది. పండగ పూట పనమ్మాయికి, పొలం పనులు చేసేవారికి, పాలబ్బాయికి మీరు ప్రేమతో పిండి వంటలు ఇస్తుంటే పంచుకోవడంలోనే అసలైన పండుగ ఉంది అని నేను నేర్చుకున్నాను. ముస్తాబైన గోవులకు మీరు హారతి ఇస్తుంటే అది కేవలం ఆచారం కాదు, మనకు అన్నం పెట్టే ప్రకృతికి మనం ఇచ్చే గౌరవం అని అర్థమైంది.
ఊర్లోని బంధువుల ఇళ్లకు వెళ్ళినప్పుడు మనకు ఇంత బలగం ఉందా అని ఆశ్చర్యమేసింది. ఇన్ని బంధాలను వదిలేసి నగరాల్లో నాలుగు గోడల మధ్య మేమెలా బతుకుతున్నామో అని నాకే జాలేసింది తాతయ్య. ఎంత చదువుకున్నా, ఎంత సంపాదించినా కష్టసుఖాల్లో పక్కన నిలబడే మన వాళ్ళు లేకపోతే జీవితం ఎంత వెలితిగా ఉంటుందో ఈ ప్రయాణంలో తెలిసింది. పచ్చని పొలాలు, గాలిపటాలతో నిండిన ఆకాశం, హరిదాసుల కీర్తనలు, ఇవన్నీ నా గుండెల్లో దాచుకుని వెళ్తున్నాను. మళ్ళీ వచ్చే పండుగ కోసం ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నాను. మమ్మల్ని ఇంతగా ప్రేమించినందుకు, మా మూలాలను మాకు చూపించినందుకు thank you తాతయ్య. సందేశం చదవటం ముగిసేసరికి తాతగారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ అవి దుఃఖంతో వచ్చినవి కావు, తృప్తితో వచ్చినవి. ఆయనలో ఉన్న నీరసం మాయమై ఒక తెలియని ఉత్సాహం నరనరాల్లో ప్రవహించింది. వెంటనే స్పందిస్తూ ఇలా జవాబు రాశాడు. తల్లి, మీ తరం వారు మన సంస్కృతిని, మూలాలను మర్చిపోతారేమో అన్న భయంతోనే మేమింకా ఈ పాత ఇళ్లల్లో, ఈ పల్లెల్లో కాపలాగా మిగిలి ఉన్నాం. నీ మెసేజ్ చూశాక నా భయం పోయింది. మా తరం నుంచి మీ తరానికి వారధిలా మీరు నిలబడతారన్న నమ్మకం కలిగింది. మూలాలు బలంగా ఉంటేనే చెట్టు ఆకాశానికి ఎదుగుతుంది. ఎంత ఎదిగినా మీ ఊరిని, మీ మనుషులను మర్చిపోకండి. మీరు మాకు బలం, మా గర్వం కూడా. జాగ్రత్తగా వెళ్ళండి తల్లి. ఆ మెసేజ్ పంపి ఫోన్ పక్కన పెట్టాడు తాతయ్య. నెమ్మదిగా వెనక్కి వాలాడు. ఇప్పుడు ఆయనకు ఆ ఇల్లు బోసిపోయినట్లుగా అనిపించలేదు. మనవరాళ్ల అడుగుల చప్పుళ్ళు లేనప్పటికీ ఆమె మాటల తడిమి గోడలకు వాకిలికి అంటుకున్నట్లుగా అనిపించింది. ముంగిట ముగ్గులు ఇంకా చెదరలేదు. వాటి మీద పడిన సంధ్య వెలుగు తన మనస్సులో మిగిలిన జ్ఞాపకాల్లా నెమ్మదిగా విస్తరిస్తుంది.
దూరమైపోయింది బస్సే గాని బంధం కాదు అని ఆ పెద్ద ఆయనకి ఇప్పుడు నిశ్చయమైంది. ఆ నిశ్శబ్దంలోనే ఆయన పెదవుల మీద ఒక చిరునవ్వు జారింది. ఇదండి కథ. నిశ్శబ్దంలోనే పెదవులపై చిరునవ్వు అనేటువంటి ఈ కథ సంక్రాంతి వాట్సప్ సందేశంగా ఈ చిన్న కథను మిత్రులు షేర్ చేసిన మీదట మన కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికగా మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు. నిశ్శబ్దంలోనే పెదవులపై <laughs> చిరునవ్వు. ఇది సంక్రాంతి వాట్సప్ సందర్భంగా చిన్న కథ. విన్నారుగా, ధన్యవాదాలు.